హంద్రీ నీవా ప్రాజెక్టులో భాగంగా తంబలపల్లి నియోజకవర్గం తమ్మనబావి దగ్గర పుంగనూరు బ్రాంచ్ కెనాల్, మదనపల్లి దగ్గర చిప్పెల్లి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ను పరిశీలించిన మంత్రి నిమ్మల రామానాయుడు. మంత్రితో పాటు పనులు పరిశీలించిన మదనపల్లి ఎమ్మెల్యే ఎం షాజహాన్ పాషా, తంబలపల్లి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి, తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చిన్నబాబు, ఇరిగేషన్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడికి వెళ్ళిపోయారు? చాలా.
ఒకసారి చూడన్నా.
సార్.
మొన్న 3 మంత్స్ ముందు చేశారు. ఏదైతే ఆ రోజు 3850 క్యూసెక్కుల సామర్థ్యంతో పంపులతో సహా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు హంద్రీనీవా నీరు తీసుకురావడానికి ఏర్పాట్లు చేసి ఉన్నా కూడా గత 5 సంవత్సరాల ప్రభుత్వం ఆ నీటిని కూడా ఉపయోగించుకోలేక ఆ యొక్క కాలువ విస్తీర్ణం కూడా పెంచలేనిటువంటి స్థితిలో ఈవేళ పంపులు అన్నీ కూడా సమర్థవంతంగా ఉన్నా కూడా వినియోగించుకోలేక ఈరోజు 1800 క్యూసెక్కులు కూడా తీసుకురాలేనిటువంటి స్థితిలో ఈవేళ ఏదైతే హంద్రీ నీవా మెయిన్ కెనాల్ నుంచి పుంగనూరు బ్రాంచ్ కెనాల్ ఏదైతే వస్తుందో ఇప్పుడే మనం పరిశీలించాం. ఒక చుక్క నీరు ఇప్పుడే ఆల్రెడీ సెప్టెంబర్ నెల అయిపోతుంది, అక్టోబర్ నెల వస్తుంది. పుంగనూరు బ్రాంచీలో ఒక్క చుక్క నీరు లేదు అని అంటే ఇది జగన్మోహన్ రెడ్డి పాపం. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు చేసినటువంటి తప్పులకి ఈరోజు ఒక శాపంగా మన మీద మారినటువంటి పరిస్థితి. అదే చంద్రబాబు నాయుడు గారు ఆ 3850 క్యూసెక్కుల సామర్థ్యం ఏదైతే పెంచారో వాటిని సమర్థవంతంగా గత 5 సంవత్సరాల్లో ఉపయోగించుకుని ఆ యొక్క కెనాల్ విస్తీర్ణ కనుక పెంచినట్లయితే ఈరోజు పుంగనూరు బ్రాంచ్ కెనాల్లో నీరు పారుతూ ఉండేటువంటి పరిస్థితి. అందుకే ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి తప్పిదాల వల్ల ఏదైతే రాయలసీమ నష్టపోతూ ఉందో అందులో ప్రత్యేకించి హంద్రీనీవా ఏదైతే వెనకబడిపోయిందో దాన్ని మళ్ళీ పరిశీలన చేసి ఒక సమర్థవంతంగా మళ్ళీ సీజన్ కూడా నష్టపోకుండా వెనువెంటనే మరి ఆ చర్యలు తీసుకోవాలని ఒక ప్రణాళికాబద్ధంగా పూర్తి చేయాలనేటువంటి ఆయన ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారమే మరి గత 2 రోజుల నుంచి కూడా ఈ యొక్క హంద్రీనీవా కాలం మీద మరి ఎప్పటికప్పుడు ప్రతి కాన్స్టిట్యున్సీ అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులతోటి ప్రజాప్రతినిధులతోటి మానిటరింగ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నాం. మరి ఈరోజు కూడా మదనపల్లి నియోజకవర్గం వచ్చినప్పుడు మరి ఏదైతే బాషా గారు శాసనసభ్యులు కానీ, మరి అదేవిధంగా మా తెలుగు యువత నాయకులు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు కూడా చెప్పడం జరుగుతుంది. అందులో పర్టికులర్గా ఇప్పుడే మనం చూస్తున్నాం ఏదైతే మరి చిప్లి ఏదైతే రిజర్వాయర్, మరి ఏదైతే ఇక్కడ ఎస్ఎస్ ట్యాంక్, ఏదైతే పర్టికులర్గా ఈ యొక్క వాటర్ డ్రింకింగ్ వాటర్ పర్పస్ ఏదైతే మదనపల్లికి సంబంధించి 2 ఎస్ఎస్ ట్యాంకుల్ని ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో వీటిని నిర్మాణాన్ని ప్రారంభించి 90 నుంచి 95% ఏదైతే ఈ చిప్లి కానీ గుంటువారిపల్లి కానీ 2 ఎస్ఎస్ ట్యాంకుల్ని కూడా 90 నుంచి 95% ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 2019కి ముందు పూర్తి చేస్తే, ఈ జగన్ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో మిగిలినటువంటి 5-10% కూడా పూర్తి చేయలేదు అని అంటే రాయలసీమ ప్రజల త్రాగునీరు తీర్చడంలో ఎంత నిర్లక్ష్యంగా ఉంది, ఎంత నిర్లిప్తత ఉంది, రాయలసీమకు ఎంత ద్రోహం చేస్తుంది అనే దానికి ఇప్పుడు మనం నించున్నటువంటి మాట్లాడుతున్నటువంటి ఈ చిప్లి ఎస్ఎస్ ట్యాంక్ రిజర్వాయరే ఒక ఉదాహరణ. ఓకే, వీళ్ళు పనులు 5% 10% ఆ మిగిలిన బ్యాలెన్స్ పనులు పూర్తి చేయలేకపోతే చేయలేకపోయారు. మళ్ళీ దీన్ని కూడా విధ్వంసం. 5 సంవత్సరాల్లో వీళ్ళు ఏం చేశారా అని అంటే ఇప్పుడే మనం చూస్తున్నాం ఎక్కడికక్కడ విచ్చలవిడిగా ఏదైతే ఈ యొక్క చిప్లికి సంబంధించినటువంటి ఏదైతే ఈ యొక్క రిజర్వాయర్లు చూస్తే ఇష్టానుసారంగా ఇసుకను మాత్రం దోపిడీ చేసేసారు.
కేబుల్ కేబుల్ మరి తొక్కేస్తారు.
ఏదైతే ఇక్కడే బెంగళూరు అతి దగ్గరగా ఉండడం, బెంగళూరులో ఇసుక బాగా అధిక ధర దాని ఉండడంతో ఏదైతే ఈ యొక్క చిప్లి రిజర్వాయర్ని 5-10% పూర్తి చేయలేదు, కానీ ఇష్టానుసారంగా ఇప్పుడే మనం చూసాం ఎంత అగాధాల మాదిరిగా ఇసుకను లూటీ చేసేసారు. దీనివల్ల మళ్ళీ రేపు భవిష్యత్తులో మరి కొద్దిపాటి రిజర్వాయర్లు వర్షం నింపుకున్న ఆ అనీవెన్గా ఉండడంతో ప్రాణాలకు ఎవరైనా ప్రమాదం ఏర్పడుతుంది, గోతులకి గొప్పులకి డిఫరెన్స్ తెలియక. రెండవది ఏదైతే అంత లోతుగా విచ్చలవిడిగా ఇసుక లూటీ చేసేయడంతో మనం రేపు రిజర్వాయర్లో నింపేటువంటి నీరు కూడా మళ్ళీ భూగర్భంలోకి లోపలికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి ఉండి కొంత నీటిని మళ్ళీ మనం మరి సీపేజ్ ద్వారా ఏదైతే లీకేజ్ ద్వారా కోల్పోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఈ రకంగా ఎంత ద్రోహం విధ్వంసం ప్రతి పనిలోనూ కూడా గత 5 సంవత్సరాల పాలనలో మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఇప్పుడే మనం చూసాం ఏదైతే దొమ్మనపావి గ్రామం ఆ ఏరియా అంతా కూడా మరి ఏదైతే ఈ పుంగనూరు కెనాల్కి సంబంధించినటువంటి వచ్చినటువంటి కొద్దిపాటి నీరు కూడా మరి అక్కడ లీకేజెస్ ఉన్నటువంటి పరిస్థితుల్లో దాన్ని ఖచ్చితంగా లైనింగ్ చేయాల్సిన అవసరం ఉంది. కానీ 5 సంవత్సరాల్లో 5 రూపాయల పని కూడా ఆ యొక్క పుంగనూరు బ్రాంచ్ కెనాల్కి ఆ లైనింగ్ పనులు కూడా చేయలేదు అని అంటే మరి ఏదైతే మరి ఇక రాయలసీమకు సంబంధించి ఈ యొక్క హంద్రీ నీవాకు సంబంధించి 4 ఉమ్మడి జిల్లాలకి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి నష్టం ఏంటనేది తెలుస్తుంది. ఖచ్చితంగా మేము ఏదైతే ప్రజాప్రతినిధులు, అధికారులు అందరం కూడా సమీక్షలు చేసుకుని మళ్ళీ హంద్రీ నీవాని ఇమ్మీడియట్లీ అంటే వచ్చే సీజన్ కల్లా మళ్ళీ మీ పుంగనూరు కెనాల్లో పూర్తి సామర్థ్యంతో పూర్తి కాలం మరి నీరు ప్రవహించేటువంటి విధంగా, ఏదో కొంతమంది ప్రజాప్రతినిధుల మెప్పుకో లేకపోతే అధికారుల మెప్పుకో ఏదో ఒక రోజు రెండు రోజుల్లో నీరు తీసుకొచ్చి చూపించడం కాకుండా కంటిన్యూగా ఒక సీజన్ సీజన్ అయినా సరే నీరు వచ్చేటువంటి విధంగా, వచ్చే సీజన్కి నీరు వచ్చేటువంటి విధంగా వచ్చే నెల నుంచే ఈ యొక్క హంద్రీ నీవా ఈ యొక్క విస్తరణ పనులు అన్నీ కూడా ప్రారంభించి వచ్చే సీజన్ కల్లా మీ అందరికీ కూడా ఆ యొక్క సాగునీరు అందించడంతో పాటుగా ఏదైతే ఎస్ఎస్ ట్యాంకులు మిగిలిన బ్యాలెన్స్ పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్తి చేసి ఆ త్రాగునీరు అందించేటువంటి బాధ్యత.